కాలు చేయి కూడా ఎద్దుల్ని టచ్ చేయకుండా మీ రథ సారథ్యం వహించాలి.
శ్రీనివాస్ గారు
అలా ఎక్కడ మీరు పైకెత్తాలి.
కర్ణాటక నుంచి వచ్చారు. మీరు కూడా కన్నడ మాట్లాడింది, వాళ్ళ వచ్చింది మాట్లాడు కన్నడ, ఎంత వచ్చింది మాట్లాడు. Okay, thank you.
ದಯವಿಟ್ಟು ಜಲ್ದಿ ಕೇವಲ ದಯವಿಟ್ಟು ಈ ಜೋಡಿನ 5 ಜನ ಮಾತ್ರ ಇರ್ಬೋದಂತ ವಿನಂತಿ. ಎರಡು ಕೈಯಿಂದ ಒಡೆಯಬಾರದು, ಬಾಲ ಮುರಿಯಬಾರದು. ಕೇವಲ ನಿಮಗೆ ಒಂದು ಕಾಲಿಗೆ 10 ನಿಮಿಷ ಸಮಯ ಇದ್ದಾರೆ. ಕಮಿಟಿ ಸಭೆ ಎಲ್ಲರೂ ದಯವಿಟ್ಟು ಸಹಕಾರ ಮಾಡ್ಬೇಕಂತ ವಿನಂತಿ. ಓಕೆ, ಕಮಿಟಿ వాళ్ళు ಆಡುన్నారు ఇక్కడ. ಆ పులి ఆట, పులి పులి ఎవరు ఉండేది ఈడ? అలా ముందు నుంచి ఎందుకో ఎంతమంది ఉన్నారు రెడీ ఏంటి అడగండి. ఇక్కడ ఉండాలి. ఇక్కడ చూసుకోవాలి ఎంతమంది ఉన్నారు, 5 మంది ఉన్నారా, 10 మంది ఉన్నారా, వాళ్ళు మిగతా వాళ్ళు సైడ్ పెట్టి అడుగు. రెడీయా? ఓకేనా?
హాయ్ కృష్ణ,
ఖచ్చితంగా 10 మీద ఒకరు ఉండాలి తప్ప.
Happy Sankranti bro.
Okay, అంత సైడ్ పడుతా. మీరు అదే మీరు కొంచెం ఎద్దులు స్పీడ్ రావంటే ముందు చూస్తే కొత్త ఎద్దులు లేవు కూడా.
డ్రాలో రెండవ జతగా శ్రీ అమరావతి భీమన్న గారు, ఎన్ మల్కాపూర్ గ్రామం, రాయచూరు రూరల్, రాయచూరు జిల్లా వారి యొక్క జత. ఎన్ మల్కాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి జత ఈ జత.
దయచేసి డ్రాలో మూడో జత వారు AK 4749 ఆకుల మంగయ్య గారు, దయచేసి మీ జతను అడ్వాన్స్ ఉండాల్సిందిగా కోరుచున్నా. కర్ర తిరగాల, సైడ్ ఉండాల దయచేసి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. భీమన్న గారి యొక్క జత 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎస్ఎన్ఆర్ బుల్స్ తెలంగాణ ఈ జత మొదటి రౌండ్ లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఆహా,
హెవీ కాంపిటీషన్ ఉన్నాయి బాబు, తోలుకోవాలి. చివరి సెకండ్ వరకు పోరాడాలి.
పోరాడాలి మిత్రమా, చిట్ట చివరి దాకా పోరాడితే పోయేదేమి లేదు మిత్రమా. మా గౌడ్ గారి చేతుల మీదుగా 30,000 కట్ట తప్ప.
కోటకొండ వచ్చినాయి బ్రో.
ఒడి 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 మగ ఒడి మగ. ఎంత చాట.
ఒరే ఉండు.
ఇప్పుడు కారుతుందిలే.
లోపల అది వేసుకొచ్చి మరి దాన్ని వేసి.
మరి ఇది నానిపోతుంది కదా.
ఎంత వేడి నీళ్ళు.
రౌండ్ పూర్తి చేసుకున్నారు భీమన్న గారి ఎడ్ల జత.
సార్ కట్.
600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎస్ఎన్ఆర్ వెంకటేష్ నాయక్ గారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
సార్, సార్, వాళ్ళని చెప్పండి సార్.
రావాలి, చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి.
సెట్ చేస్తాం.
రెండో రౌండ్, మూడవ రౌండ్. ఆహా,
బాబు, రోడ్ల పైన బండ్లు ఉన్నటువంటి వాళ్ళకి ఇందాక ముందే చెప్పాను, రోడ్ల మీద బండ్లు ఎవరైనా పెడితే దయచేసి ఆ బండ్లు ఇక మీవి కాదు చూడండి, గుర్తుపెట్టుకోండి. ఇక
అన్నా, అన్నా, మీరు కొద్దిగా అవతల ఉండండి అన్నా.
పులి పులే.
బాబు ముందు మాట్లాడదాం ఒకటి రాత్రి.
2 నిమిషములు మాత్రమే.
మంగయ్య గారు మీ జత కనిపించట్లేదు అన్నారు. దయచేసి మీ జత కోటాలో కనిపించాల్సిందిగా కోరుతున్నాం. ఆకుల మంగయ్య గారి జత దయచేసి అందుబాటులోకి రావాలి.
నీకు వీడియో తీయడం రాదంట.
ఆకుల మంగయ్య గారు దయచేసి కమిటీ వాళ్ళు మంగయ్య గారిని సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం.
తీయడం రా. అవును బ్రో, ఇంత నేర్చుకుంటున్నా నేను కూడా, మాకు కూడా రాదు, నేర్చుకుంటున్నా. జస్ట్ ఈ రోజే వచ్చినా నేర్చుకుంటున్నా.
ఆహా,
Thank you for your comment.
Pushpa సరుకు ఇంకా లేత లేత సరుకు నాయన జత.
ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకుని అనగా 1800 అడుగుల దూరాన్ని భీమన్న గారి ఎడ్ల జత 8 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎస్ఎన్ఆర్ జత కన్నా ఈ జత ఒక్క నిమిషం వెనకబడి సమయం ఒక్క నిమిషం మాత్రమే, చివరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. అన్నా కర్ర
ఏమంటా?
లైవ్ రావడం చెక్ చేసుకో, ఏం చేస్తున్నావు నువ్వు, లైవ్ వస్తుందా లేదా?
50 సెకండ్లు మాత్రమే,
ఏ బాబా రెండు కమిటీ వాళ్ళు ఎక్కడ ఉన్నారబ్బా?
ఓకే బ్రో, క్వాలిటీ ఎక్కువ పెట్టినా క్వాలిటీ తగ్గిస్తా.
40 సెకండ్లు మాత్రమే.
ఓకే ఓకే.
ఆకుల మంగయ్య గారు దయచేసి ఆకుల మంగయ్య గారు మీరు కనిపించాలండి.
రెండు జతలు కొట్టద్దు, రెండు జతలు కొట్టద్దు. 30 సెకండ్లు మాత్రమే,
ఆకుల మంగయ్య గారు మీరు కనిపించాలని, మీ జత కనిపించట్లేదు. దయచేసి కమిటీ వాళ్ళు ఆకుల మంగయ్య గారిని సంప్రదించాలి.
20 సెకండ్లు మాత్రమే.
సిగ్నల్ సరిగా వస్తలేదన్న, దానికే కట్ కట్ అవుతుంది.
అవ్వ మొత్తం ఒకటే దిగుతుంది నాయన.
క్వాలిటీ ఎక్కువ పెట్టినందుకు కట్ అవుతుంది ఎండకి.
10 సెకండ్లు మాత్రమే.
తదుపరి జత వారు ఆకుల మంగయ్య గారు జత మీ జతను ప్రవేశపెట్టాల్సిందిగా కోరుచున్నాం. Okay, time out. Thank you. కేటీఎలబా మొత్తం కూడా ఈ యొక్క కార్యక్రమం కూడా శ్రీ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మొత్తం కూడా ఈ యొక్క కార్యక్రమానికి 3 బహుమతులు కూడా మరియు కోర్టు దాతలుగా ఇచ్చినటువంటి దాతలండి. Why Rudragoud గారు మొదటి బహుమతి 30,000 ఇస్తూ,
ఓకే బ్రో, నెక్స్ట్ నుంచి కట్ చేయంలే.
కోజపల్లి డీజే ఒక్క నిమిషం, కోజపల్లి రెండవ బహుమతి 25,000 రూపాయలు ఇస్తూ, మూడవ బహుమతి 20,000 రూపాయలు ఇస్తూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి సంపూర్ణ సహకారంతో కుమార్ గౌడ్ గారు, డాక్టర్ నవీన్ గౌడ్ గారు వారు సంపూర్ణ మద్దతు తెలియజేయడం, వారు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, డ్రాలో మూడో జత వారు ఆకుల మంగయ్య గారు దయచేసి సెకండ్ రావాల్సిన కోరుతున్నాం.
హలో హలో డ్రాలో రెండవ జతగా అమరావతి భీమన్న గారు, ఎన్ మల్కాపూర్ గ్రామం, రాయచూరు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 2050 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. 2050 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
Okay, thank you so much. దయచేసి ఆకుల మంగయ్య గారు మీ జత కనిపించలేదని దయచేసి కమిటీ వారు వారు సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమం కూడా ఇంత పెద్ద ఎత్తున జరుగుతుందంటే సంపూర్ణ దాతల సహకారం.